లక్ష దీపాల లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాట్లను పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం సుమారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు కోటిలింగాల క్షేత్రంలో గార్లపాటి సూర్యనారాయణ రత్నమాల దంపతులు శివారాధనతో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ట్రస్ట్ సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. అనంతరం ఉదయం నుంచి సాయంత్రం వరకు లక్ష దీపాల సామూహిక దీపోత్సవం పనులలో పలువురు భక్తులు నిమగ్నమయ్యారు. సాయంత్రం దేవుని ఊరేగింపుగా తీసుకురావడంతో కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది.
నమామీశమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం అజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకారమాకాశవాసం భజేహం. నమామీశమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం.
అత్యంత పవిత్రమైన పండుగ రోజు కార్తీక పౌర్ణమి. దక్షిణ కాశీగా బాసిల్లే గోదావరి తీరంలో సామూహిక దీపోత్సవం మరికొద్దిసేపట్లో కనువిందు చేయనుందనగా తొలుత కార్తీక దామోదరునికి దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. సంప్రదాయబద్ధంగా చేసే ఈ పూజా కార్యక్రమంలో చలపతి గురుస్వామి దీపారాధన చేసిన తర్వాత భక్తులు అందరితో దీపారాధన చేయించి నైవేద్యం భగవంతునికి సమర్పించడం విశేషం.
నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం కరాళం మహాకాలకాలం కృపాలం గుణాగార సంసార సారం నతోహం. తుషారాద్రి సంకాశ గౌరం గభీరం మనోభూత కోటి ప్రభాసీ శరీరం స్ఫురన్మౌలి కల్లోలిని చారుగంగ లసత్ఫాలబాలేందు కంఠే భుజంగా. చలత్కుండలం శుభ్రనేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాలం మృగాధీశ చర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి.
రాజమహేంద్రవరం కోటిలింగాల ఘాట్లో భక్తులు అంతా దీపారాధన చేయడంతో గోదావరి తీరం అంతా నయన మనోహరంగా మారిపోయింది. దేదీప్యమానంగా ప్రజ్వరిల్లుతోన్న దీపాలు చీకటిని చీల్చుతూ సరికొత్త వెలుగు రేఖలతో భూతల కైలాసంగా కనువిందు చేసింది. గోదావరి నదీ ప్రవాహంతో కలిసి ఈ కార్తీక దీపాలు జలకాంతులతో దర్శనమిచ్చాయి. కోటిలింగాల ఘాట్ నుంచి చింతాలమ్మ ఘాట్ వరకు సుమారు కిలోమీటర్న్నర పొడవున మహిళలు, భక్తులు కార్తీక దీపాలను వెలిగించడంతో దీపకాంతి శోభిల్లింది. గగనతలంలో చంద్రకాంతి పవిత్ర కోటిలింగాల పుణ్యక్షేత్రంలో కార్తీక దీపోత్సవం పోటీ పడింది. గోదావరి తీరం మెరిసిపోయింది. గోదావరి ఆవల తీరం కొవ్వూరు గోష్పాదరేవు వరకు దీపోత్సవ వైభవం ప్రకాశించింది. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజుగా కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని జరుపుకుంటారు. పౌర్ణమి నాడు చంద్రుడు పూర్ణత్వాన్ని చేకూరినట్లే మనసు కూడా జ్ఞానపూర్ణం కావాలనేదే ఈ కార్తీక పౌర్ణమి పండుగ యొక్క ఆంతర్యం. హరిహరులిద్దరికీ కార్తీక పౌర్ణమి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజున దీపదానం చేస్తే సకల పాపాలు తొలగి మోక్షం కలుగుతుందని చెప్తారు. దీనివల్ల సమస్త జ్ఞానం కలుగుతుందని, సకల సంపదలు సిద్ధిస్తాయని ప్రతీతి. కార్తీక మాసంలో చేసే దీపదానం వలన స్వర్గప్రాప్తి కలుగుతుంది.
ప్రచండం ప్రకృష్టం ప్రగల్భం పరేశం అఖండం భజే భానుకోటి ప్రకాశం త్రయీశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం. కళాతీత కళ్యాణ కల్పాంతకారి సదా సజ్జనానందదాతా పురారి చిదానంద సందోహ మోహాపహారి ప్రసీద ప్రసీద ప్రభో మన్మధారి. నయావత్ ఉమానాథ పాదారవిందం భజంతీహ లోకే పరే వానరాణం న తావత్ సుఖం వాపి సంతాపనాశం ప్రసీద ప్రభో సర్వభూతాధివాస. న జానామి యోగం జపం నైవ పూజాం నతోహం సదా సర్వదా దేవ తుభ్యం జరా జన్మ దుఃఖౌఘతాతప్యమానం ప్రభో పాహి శాపాన్నమామీశ శంభో. రుద్రాష్టకమిదం ప్రోక్తం విప్రేణ హరతుష్టయే ఏ పఠంతి నరా భక్త్యా తేషాం శంభుః ప్రసీదతి.
ఓం ఓం ఓం. ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః. ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాదోంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. ఓం నం నమంతి మునయః సర్వే నమంత్యప్సరసాంగణాః నరాణామాదిదేవానాం నకారాయ నమో నమః. నకారాయ నమో నమః. ఓం మం మహత్తత్వం మహాదేవ ప్రియం జ్ఞానప్రదం పరం మహాపాపహరం తస్మాత్ మకారాయ నమో నమః. మకారాయ నమో నమః. ఓం శిం శివం శాంతం శివాకారం శివానుగ్రహకారణం మహాపాపహరం తస్మాత్ శికారాయ నమో నమః. శికారాయ నమో నమః. ఓం వాం వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామశక్తిధరం దేవం వకారాయ నమో నమః. వకారాయ నమో నమః. ఓం యం యకారే సంస్థితో దేవో యకారం పరమం శుభం యం నిత్యం పరమానందం యకారాయ నమో నమః. యకారాయ నమో నమః. ఓం యః క్షీరాంబుధిమంథనోద్భవ మహాహాలాహలం భీకరం దృష్ట్వా తత్ర పలాయితా సురగణా నారాయణాదీం తదా నారాయణాదీం తదా.
సంపీత్వా పరిపాలయ జగదిదం విశ్వాధికం శంకరం సేవ్యో నః సకలాపదం పరిహరన్ కైలాసవాసీ విభుః. షడక్షరమిదం స్తోత్రం యః పఠేత్ శివ సన్నిధౌ తస్య మృత్యుభయం నాస్తి హ్యపమృత్యుభయం కుతః హ్యపమృత్యుభయం కుతః.
ఎప్పటి రీతిలోనే సంప్రదాయబద్ధంగా జరిగే మొట్టమొదటి హారతిని Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, C C C channel chairman Suchitradevi, Vijayawada C channel అధినేత రమేష్ దంపతుల చేతుల మీదుగా జరిగింది.
యత్కృత్యం తన్న కృతం యదకృత్యం కృత్యవత్తదాచరితం ఉభయో ప్రాయశ్చిత్తం శివ తవ నామాక్షరద్వయోచ్చరితం తవ నామాక్షరద్వయోచ్చరితం. శివ శివేతి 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 వ భవ భవేతి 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 వ హర హరేతి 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 వ భజ నమః శివమేవ నిరంతరం భజ నమః శివమేవ నిరంతరం. విశ్వేశ్వరాయ నరకాంతకతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకా.
ఒత్తిని ఆవు నూనెతో తడిపి వెలిగించినప్పుడు కాంతులు వెలువడి చీకటి దూరమవుతుంది. పాపలోకాలు చీకటిమయమై పుణ్యలోకాలు కాంతిమయమవుతాయి. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ అని ప్రార్థించినట్లుగా దీప ప్రజ్వలన ఐశ్వర్యం, సుఖానికి, జ్ఞానానికి హేతువు. ఈ రోజు చేసే స్నానం, పూజ, జపం, హోమం, దానం, దీపోత్సవం పది యజ్ఞాలు చేసినంత పుణ్యాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
అఖండ హారతిని ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంశాఖ మాత్యులు నిమ్మకాయల చినరాజప్ప గోదావరి మాతకి హారతి ఇచ్చారు. అదే సమయంలో రాజమహేంద్రవరం ఎంపీ మాగంటి మురళీమోహన్, నగర M L A doctor Akula Satyanarayana, rural M L A Gorantla Buchaiah Chowdary, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావు, డిప్యూటీ మేయర్ వాసిరెడ్డి రాంబాబు, స్థానిక కార్పొరేటర్ మర్రి దుర్గా శ్రీనివాస్, చాంబర్ ప్రముఖులు Nandepu Srinivas, Borlagadda Venkata Subbarayudu, Ashok Kumar Jain, timber merchants association ప్రతినిధులు, Innispeta cooperative bank chairman Kolla Achyutaramarao Godavari మాతకు హారతి ఇచ్చారు.
భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భక్తప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గుణనామ సునృత్యకాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ ఫాలేక్షణాయ మణికుండల మండితాయ మంజీరపాదయుగళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంశుకాయ భువనత్రయమండితాయ ఆనందభూమి వరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రయాయ శుభలక్షణ లక్షితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ.
రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నామప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యేషు పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. ముక్తీశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగ చర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీ
అనంతరం జ్వాలాతోరణం కన్నుల పండుగ నిర్వహించారు. రాజమహేంద్రవరం ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం ఆవరణలో దేవస్థానం సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి జీవీఎస్ ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఆలయ సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కూడా ఇవాళ జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలోని కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగుతాయి. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూతప్రేత పిశాచ బాధలన్నీ నివారణమవుతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్ష్యాదులకు, క్రిమికీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి.
కాంతాయ మంగళం. భస్మోద్ధూళితదేహాయ వ్యాళయజ్ఞోపవీతినే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానందరూపాయ ప్రమథేశాయ మంగళం.
మృత్యుంజయాయ సాంబాయ సృష్టిస్థిత్యంతకారిణే త్ర్యంబకాయ శాంతాయ త్రిలోకేశాయ మంగళం. గంగాధర.
Rajamahendravaram నగరపాలక సంస్థ మాజీ కార్పొరేటర్ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ పొలసానపల్లి హనుమంతరావు శంఖనాదం లక్షదీపాల సామూహిక దీపోత్సవంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పొలసానపల్లి హనుమంతరావు శంఖనాదం చేస్తున్న సమయంలో మరో భక్తుడు వచ్చి శంఖనాదం చేయడం విశేషం. శివనామ స్మరణతో మంగళ వాయిద్యాలతో పోటీపడిన శంఖనాదం ఓంకారనాదం ఆవిష్కృతమైంది. భక్తజనాన్ని మంత్రముగ్ధులను చేసింది. ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు మాట్లాడుతూ ఈ దీపోత్సవ కార్యక్రమానికి రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్ నిబద్ధతతో సహకారం అందించారని ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. స్వయంగా కమిషనర్ విజయరామరాజు వచ్చి సమీక్షించి సిబ్బందిని ఏర్పాటు, పరిసరాల పరిశుభ్రత విషయంలో డ్రోన్ కెమెరాల ఏర్పాటు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ వహించడం సంతోషదాయకమని అన్నారు. కమిషనర్ సేవలను ఆయన ప్రశంసించారు. గోదావరి తీరాన అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించిన దీపోత్సవ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసి భద్రతా ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పూర్తి స్థాయిలో సహకారం అందించిన ఎస్పీ రాజకుమారికి ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా central D S P Kulasekhar, traffic D S P Srikanth ఇరువురు అడిగిన వెంటనే సహృదయంతో స్పందించి సహకారం అందించినందుకు కొండలరావు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేశారు. త్రీ టౌన్ సీఐ రామకోటేశ్వరరావు, ఎస్ఐలు, యావత్ పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. వాలంటీర్లుగా వ్యవహరించిన ఆదిత్య విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులకు director S P Gangireddy, principal K C Sagar, G V S నాగేశ్వరరావులకు trust chairman పంతం కొండలరావు కృతజ్ఞతలు తెలియజేశారు. మాతృశ్రీ కాలేజీ అధినేత అరిగెల నాగేంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ వారి విద్యార్థులకు విద్యార్థినుల సేవలను మరువలేనివని అన్నారు. గోదావరిలో పంటను ఏర్పాటు చేసిన Innispeta cooperative bank chairman Kolla Achyutaramarao irrigation శాఖ అధికారులు, సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాట్లలో కార్యక్రమం విజయవంతంలో నిస్వార్థంగా సేవలు అందించిన స్థానిక కార్పొరేటర్ మర్రి దుర్గా శ్రీనివాస్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం విజయవంతం కావడానికి ఈ కార్యక్రమంలో పాల్గొని సహకారం అందించిన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్పొరేటర్లకు ట్రస్ట్ చైర్మన్ కొండలరావు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ముఖ్యంగా మిత్రులు, అనుచరులు, చింతాలమ్మఘాట్ భక్త బృందం స్వామి అరుణ్ కుమార్కి, క్రమశిక్షణతో వ్యవహరించిన భక్తులకు, తిలకించడానికి వచ్చిన వారికి, ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
బిక్కిన రవికిషోర్ చౌదరి రూపకల్పన చేసి తయారు చేయించిన దీపాలంకరణ పడవలు, పంటి అందాలు పలువురు భక్తులచే ప్రశంసలు పొందాయి.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధదుందరాపది కృచిద్దిగంబరే మనోవినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరి సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళిధోరణి విధూసరాంఘ్రిపీఠభు భుజంగరాజమాలయ నిబద్ధజాటజూటక శ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. లలాట చత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభ నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తున కరాళఫాల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతి కృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూనిశీధిని తమః ప్రబంధ బంధ కంధర నిలింప నిర్ఝరీ ధరస్తనోతు కృత్తి సింధుర కళానిదాన బంధుర శ్రియం జగద్ధురంధర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమచ్చటా విడంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం.
ప్రతి సంవత్సరం చేసినట్లుగానే సాంప్రదాయబద్ధంగా దీపోత్సవ కార్యక్రమాన్ని rajahmundryలో నిర్వహించాం. కోటిలింగాల ఘాట్ నుండి లాస్ట్ ఇయర్ వన్ కిలోమీటర్ చేసాం. ఈసారి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చేయడం జరిగింది. ఇది నాకు తెలిసి దేశ చరిత్రలోనే రికార్డుగా నేను భావిస్తూ ఉన్నాను. దీనికి సహకరించినటువంటి భక్తులకు, నా మిత్రులకు, అనుచరులకు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈసారి దీపోత్సవంతో పాటు హారతిని ప్రతి ఒక్క భక్తుడితోటి గోదావరి మాతకు హారతి ఇవ్వడం, ఆకాశ దీపాలు వెలిగించడం, బాణాసంచ పేల్చడం, అలాగే శివుని యొక్క రూపాన్ని ఇక్కడ నెలకొల్పడం కూడా ఒక ప్రత్యేకతగా ఏర్పడింది. అలాగే నావల గోదావరి, రాజమండ్రి ప్రత్యేకత అంటే గోదావరి. అటువంటి గోదావరిలో పడవలకి అందాలను తీర్చిదిద్ది అటు ఇటు పయ ప్రయాణించేలాగా చేయడం కూడా ఒక గొప్పదనం. ఇదంతా కూడా కేవలం నా మిత్రులు, నా అనుచరులు నా మీద నమ్మకం వచ్చి వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా భావించి నిర్వహించినందుకు ధన్యవాదాలు. అలాగే హోమ్ మినిస్టర్ గారు చినరాజప్ప గారి వేళ ప్రత్యేక ఆకర్షణ మాకు. అలాగే మరి స్థానిక ప్రజాప్రతినిధులు, అలాగే ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రముఖులు కూడా, వివిధ ప్రముఖులు కూడా పాల్గొని ఇది జయప్రదం చేసినందుకు అందరికీ చేతులారా నమస్కరించి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాజమండ్రి పోలీస్ శాఖ, నేను ఎప్పుడు అంటే పోలీసులు అనేది ఒకరాగా ఆలోచన చేస్తాను, కానీ వెళ్ళిన వెంటనే చాలా గౌరవంగా ఆహ్వానించి మమ్మల్ని మాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి పోలీస్ శాఖకి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ శాఖకి, నగరపాలక సంస్థ కార్పొరేటర్లు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దండం పెట్టుకున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర నావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. సర్వం ప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఆకాశలింగమై ఆవహించ.